నమస్తే వెల్కమ్ టు స్టార్ న్యూస్ రాష్ట్రంలో ఒకే రోజులో తొంభై శాతం పంపిణీ చేస్తున్న ఘనత ఒక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు నెల్లూరు నగరంలోని పదకొండు డివిజన్ లో తుఫాను సైతం లెక్క చేయకుండా సోమవారం ఉదయాన్నే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి నారాయణ చేపట్టారు జోరు వనలో సైతం కూడా ఇంటింటికి వెళ్లి పెన్షన్ అందజేస్తున్న నారాయణకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా పెన్షన్దారుల బాగోగులను మంత్రి నారాయణ అడిగి తెలుసుకున్నారు మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీ రాష్ట్ర పండుగల పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు ఉదయాన్నే ఆరు గంటల నుండి పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు అరవై లక్షల మందికి పెన్షన్లు అందజేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్దారులకు పెన్షన్ పెంచడం జరిగిందని మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి కమిషనర్ నందన్ డివిజన్ అధ్యక్షుడు గొడ్డేటి నాగేంద్ర ప్రధాన కార్యదర్శి నారాయణ ఉపాధ్యక్షుడు రాంబాబు క్లస్టర్ ఆవుల శ్రీనివాసులు రెండు వందల ఇరవై ఏడు బూత్ ఇన్ఛార్జ్ ఏకుల నాగార్జున గౌతమ్ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఒకటవ తేదీ రాష్ట్ర ప్రజలకు పండుగ అరవై ఎనిమిది లక్షల కుటుంబాల ఈరోజు అధికారులు ప్రజాప్రతినిధులు తెల్లవారు ఆరు గంటల నుంచే పేదలు విపరీతలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతాడు ఈరోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను శ్రీనివాస రెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయాన్న నుంచి స్టార్ట్ చేశాము ఈరోజు పదకొండవ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో ఇరవై డివిజన్లు ఉన్నాయి అందులో పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు దాని విలువ నలభై లక్షల డెబ్భై ఏడు వేల ఐదు వందలు ప్రతీ నెల ఒకటవ తేదీ పదకొండవ డివిజన్లో తొమ్మిది వందల ముప్పై రెండు మందికి నలభై లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము వాళ్ళ ఆనందానికి అర్థం లేవు వాళ్ళు ఒకటే అంటున్నారు ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి చేస్తా మీకే ఓటు ఆస్తు ఓటు పంపరాలా ఓటు అడగలేదు ఎలక్షన్స్ ఉన్నాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ ఆనందం కట్టలేదు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు మూడు వేలు నాలుగు వేలు చేస్తానన్నారు మాట కట్టుతున్నారు అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాడికి పదిహేను వేలు ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఒక్క ఒక్కరోజు పనిచేస్తాం ఒకే ఒక రోజులో వన్ పర్సెంట్ అంటే వాళ్ళు ఇళ్ళల్లో రాకుండా పక్క వాళ్ళకి పోయి పోయింటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా ముప్పై నాలుగు వేల కోట్లు అంత ఇంచు ఇది మనకున్న ఖజానాకి ఇది అంత తీసి కాదు అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార ఈ ఈరోజు ఈ రాష్ట్రాన్ని నిర్దంక్షించబోతున్నారు ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో చూచా తప్పకుండా ఈరోజు నైంటీ పర్సెంట్ కూర్చొనే మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి తల్లిక వందన కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు అది కూడా అరవై ఏడు లక్షల మంది ఇచ్చారు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఒకే రోజు పదివేల కోట్లు వేశారు అది అంతా ఇంత కాదు రైతు సోదరులకు ఏదైతే ఎలక్షన్స్ ముందు ఇరవై వేలు ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వం సహాయంతో ఆరు వేలు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రెండు నిమిషాలు పూర్తి చేస్తాము మరొక నిమిషాలు కూడా కరలా ఇస్తారు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పనే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి రెండు వందల అన్నా క్యా నాలుగు అన్నా క్యాంటీన్స్ వంద రోజులు పూర్తి చేశాము మరొక డెబ్బై అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్తుందో నూటికి నూరు అదే అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి వన్ మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళ కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపులో ఆనందానికి లేదు వాళ్ళ ఆనందానికి అద్దు లేదు అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది అంటారు ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు ఇదే విధంగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ కార్యక్రమానికి ప్రతి నెల ఒకటో తేదీ చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా ఎంతలో వరుస ఉన్నా ఎన్ని గంటలు చెప్పాడో ఇంకా క్రమశిక్షణగా పక్కన అదృష్టంగా భావిస్తున్నాం ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చూస్తున్న అదృష్టం మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి పార్కులు చూస్తే అభివృద్ధి కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు తీసి ఈరోజు పని స్టార్ట్ చేశారు ప్రతి కార్యకర్తను ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మా నారాయణ గారు అటువంటి పరిస్థితుల్లో ఇంత వాన్లో కూడా వచ్చి నాలుగు వేల రూపాయలు ప్యాన్స్ ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది నేను ఇప్పుడే మా నారాయణ గారిని ఒక రిక్వెస్ట్ చేశాను ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది ఒక ఉన్నాయి కూడా ఆయన మీ ఎన్టీఆర్ నగరం పేరు సార్ మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు దయచేసి దీన్ని కూడా చేస్తామని రిక్వెస్ట్ చేసిన సార్ని ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు చేస్తూ ఉన్నాడు దాన్ని ప్రత్యేక ధన్యవాదాలు వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను అది డౌన్ ఆ మొక పవర్ లోడ్స్ ఘటన వాళ్ళు బాలజీవ లాచి ఉంటారు గాని నస్రబదే ఆది డౌన్ ఇస్తుంది నా వత